सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा వాచమక్రత.
ఓం నమో గణపతయే. ఈ రోజున మనం చాలా ఆశ్చర్యకరమైనటువంటి ఒక వార్తను చెప్పుకోబోతూ ఉన్నాం. మన జీవితంలో మనం అద్భుతాలు చూసాము, చూస్తున్నాము, చూడబోతూ ఉన్నాము అని చెప్పుకోవడానికి మనందరికీ కూడా చాలా అవకాశాలు లభిస్తూ వచ్చాయి, లభించాయి. ఆ మహత్తరమైనటువంటి అద్భుతాల్లోనూ అవకాశాల్లోనూ అయోధ్య రామ మందిరం చాలా ముఖ్యమైనది. అయోధ్య రామ మందిరం సాకారమవుతుంది అని ఎవ్వరూ ఊహించి ఉండలేదు. అదేవిధంగా కాశ్మీర్లో 370 అధికరణాన్ని కొట్టేస్తారు అని కూడా ఎవరూ ఊహించింది లేదు. ఈ రెండు అద్భుతాలు కూడా మనం చూసాం. అదేవిధంగా మరొక అద్భుతాన్ని కూడా మనం ఇటీవల చూడడం జరిగింది. అదే సౌదీ అరేబియాలో ఒక హిందూ దేవాలయం నిర్మాణం. ఈ విధంగా మన పూర్వీకులెవ్వరూ కూడా కనీసం 500 సంవత్సరాలుగా చూడలేని అద్భుతాలు, కనీసం 70 ఏళ్లుగా చూడలేని అద్భుతాలను మనం చూస్తూ ఉన్నాం. అలాంటి మరొక అద్భుతాన్ని గురించి నేను మీకు ఇప్పుడు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. 3 రోజుల పాటు దుబాయ్లో శ్రీరామ కథ ప్రవచనం జరుగుతూ ఉన్నది. ఎవరు చేస్తున్నారు? ఆశ్చర్యకరంగా మొట్టమొదటిసారి, చరిత్రలోనే మొట్టమొదటిసారి దుబాయ్లో 3 రోజుల పాటు శ్రీరామ మరియు హనుమాన్ కథా మహోత్సవాన్ని ఆర్గనైజ్ చేయబోతూ ఉన్నారు. శ్రీరామ మరియు హనుమాన్ కథా మహోత్సవాన్ని దుబాయ్లో ఆర్గనైజ్ చేయడం చరిత్రలో ఇదే మొదటిసారిట. ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తోంది కూడా దుబాయ్ షేక్లలో ఒకరైనటువంటి బియు అబ్దుల్లా కావడం విశేషం. ఈ విషయాన్ని స్వయంగా దుబాయ్ షేక్ అయినటువంటి బియు అబ్దుల్లా స్వయంగా తన ఎక్స్ ఖాతాలో వెల్లడించారు. ఆ వీడియో కూడా మీరు ఇక్కడ చూడవచ్చు. ఆయన ట్విట్టర్ పేజ్ ఒక్కసారి మనం చూసినట్లయితే కనుక ఆయన ట్విట్టర్ పేజీలోనే స్వయంగా భాగేశ్వర్ ధామ్ ఆయన బాబా ఉన్నారు చూసారా, స్వామివారు, ఆయన చెప్పినటువంటి ప్రవచనాన్ని ఈ బియు అబ్దుల్లా అనేటటువంటి దుబాయ్ షేకు పంచుకుంటూ వారికి అనగా బాగేశ్వర్ ధామ్ స్వామివారికి స్వాగతము అని ఆయన ట్విట్టర్లో పెట్టాడు. అంతేకాక ఆ భాగేశ్వర్ ధామ్ స్వామివారు చెప్పినటువంటి చిన్న ప్రవచనాన్ని కూడా ఆయన ట్విట్టర్ పేజీలో పంచుకోవడం జరిగింది. ఇక దుబాయ్లో జరగనున్నటువంటి ఈ శ్రీరామ హనుమాన్ కథ ఈవెంట్కు ప్రధాన ఆహ్వానితునుగా మన భారతదేశానికి చెందినటువంటి ప్రఖ్యాత స్వామీజీ భాగేశ్వర్ బాబాను ఆహ్వానించారు. భాగేశ్వర్ బాబా దుబాయ్లో శ్రీరామ హనుమాన్ కథను ప్రవచనం చేయబోతూ ఉన్నారు, పారాయణ చేయబోతూ ఉన్నారు. కాగా ఈ కార్యక్రమం దుబాయ్లో ఈ నెల 22 నుండి 25 వరకు జరుగుతూ ఉన్నది. మనందరికీ తెలిసినటువంటి విషయాలే ఏమిటి అని అంటే, సౌదీ అరేబియాలో కానీ దుబాయ్లో కానీ చట్టాలు ఒకప్పుడు ఎలా ఉండేవి అంటే మన జేబులో కానీ మన వద్ద ఉన్నటువంటి బ్యాగులో కానీ మన హిందూ ధర్మానికి సంబంధించి ఆ మాటకొస్తే ఇస్లాం కానటువంటి మతాలకు సంబంధించినటువంటి ఏ మత చిహ్నాలు కూడా ఉండడానికి వీల్లేదు. దేవుళ్ళ ఫోటోలు కావచ్చు, వేరేవి కావచ్చు, వేరేవి కావచ్చు. అలా దొరికితేనే, పట్టుబడితేనే అరెస్టు చేసి జైల్లో పెడుతూ ఉండేవారు. ఆ విధమైనటువంటి చట్టాలు ఇంకా అనేక ఇస్లాం దేశాల్లో నేటికీ ఉన్నాయి. అనాగరిక దేశాలు అంటారు వాటిని, అందులో పాకిస్తాన్ కూడా ఒకటి. ఇతర మతాలకు సంబంధించినటువంటి ఒక చిహ్నాన్ని కలిగి ఉండడమే అనేక ఇస్లాం దేశాల్లో నేరం. అలాంటిది ఇస్లాం దేశాలన్నింటికీ కూడా ఒక ఆర్థిక కోశాగారంగా, ఆర్థిక కేంద్రంగా ఉన్నటువంటి సౌదీ దేశమైనటువంటి దుబాయ్లోనే ఈ విధంగా రామాయణ కథ ప్రవచనం జరగబోతూ ఉన్నది అని అంటే కనుక మళ్ళీ మనం ఇతర మతాలకు సంబంధించిన కార్యక్రమాలు జరుగుతూ ఉండడం విన్నది లేదు. క్రైస్తవ మతానికి సంబంధించి ఒక కార్యక్రమం దుబాయ్లో జరుగుతోంది అని ఇప్పటిదాకా మనం విన్నది లేదు. కానీ హిందూ ధర్మానికి సంబంధించినటువంటి ఒక కార్యక్రమం అక్కడ జరుగుతూ ఉన్నది, దానికి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది అని అంటే కనుక అది హిందూ ధర్మం గొప్పదనం. అంతేకాదు, సౌదీ అరేబియా ముఖ్యంగా దుబాయ్లో ప్రభుత్వం యొక్క గొప్పదనము, అక్కడ నివసిస్తూ ఉన్నటువంటి ముస్లింల గొప్పదనం అని కూడా చెప్పవచ్చు. నడిమంత్రపు సిరి అంటాను చూసారా, నిన్నో మొన్నో మతం మారినటువంటి వాళ్ళు, లేకపోతే 2-3 తరాలకు పూర్వం ఇస్లాంలోకి మార్చబడినటువంటి అనేక మంది కుటుంబాలు నేటి రోజుల్లో వాళ్లకు పక్క వీధి నుండో పక్క దేవాలయం నుండో హనుమాన్ చాలీసా వింటేనే తట్టుకోలేనటువంటి దుస్థితిలో ఉన్నాం మనము. కానీ అసలు సిసలైనటువంటి ముస్లింలు నివసిస్తూ ఉన్నటువంటి, ముస్లిం రాజులు పరిపాలిస్తూ ఉన్నటువంటి దుబాయ్లో వస్తున్నటువంటి ఆ మార్పు, ఆ పరమత సహనం ఏదైతే ఉందో ఆ పరమత సహనం భారతీయ ముస్లింలకు, భారతీయ క్రైస్తవులకు కూడా వస్తే భారతదేశం నిజంగా రామరాజ్యం అవుతుంది. ఏ విధమైనటువంటి మత కలహాలు ఉండవు. హిందువులకు పరమత సహనం ఉంది కాబట్టే ఇంతకాలంగా ఇతర మతాల వాళ్ళంతా ఇక్కడ సుఖంగా నివసిస్తూ ఉన్నారు. లక్షల్లో మొదలై నేడు 20 కోట్ల వరకు వాళ్ళ జనాభా చేరింది. అదే పరమత సహనాన్ని వాళ్ళు కూడా కలిగి ఉండాలి అని వాళ్ళందరికీ కూడా గురుతుల్యులు అయినటువంటి సౌదీ రాజులు, సౌదీ ముస్లింలు బోధిస్తూ ఉన్నారు. స్వస్తి.